Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, నందమూరి నటసింహం బాలకృష్ణ టాలీవుడ్లో కొన్ని దశాబ్దాలుగా టాప్ హీరోగా రాణిస్తున్నారు. ఆయన తండ్రి ఎన్టీఆర్ వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని ఎన్నో ఏళ్లుగా మకుటం లేని మహారాజుగా ఫ్యాన్స్ చేత కీర్తింపబడుతున్నారు. నందమూరి ఫ్యామిలీలో రెండో తరం నటుడిగా రాణిస్తున్న ఏకైక హీరో బాలయ్య కావడం విశేషం. ఆరు పదుల వయసులోనూ ఇప్పటికీ అటు సీనియర్లు చిరు, వెంకీ, నాగ్, ఇటు కుర్ర హీరోలకు కూడా పోటీ ఇస్తున్నారు. ఎంతమంది హీరోలు వచ్చినా బాలయ్య స్పెషాలిటీ వేరే, ఆయన్ని ఎవ్వరూ మ్యాచ్ చేయలేరు. బాలయ్య ఈ మధ్య మంచి ట్రాక్లో సినిమాలు చేస్తున్నారు. అఖండ సినిమాతో ప్రారంభమై బ్యాక్ టు బ్యాక్ హిట్స్తో దూసుకుపోతున్నారు. ఇక తాజాగా డాకు మహారాజ్ సినిమాతో సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు వచ్చి మరో హిట్ అందుకున్నారు. Balayya action, director Bobby vision, music director Thaman BGM combo success కావడంతో భారీ మొత్తంలో కలెక్షన్స్ అందుకుంటుంది. ఈ యాక్షన్ వోల్టేజ్ మూవీకి పాజిటివ్ టాక్ రావడంతో కలెక్షన్స్ పరంగా డాకు మహారాజ్ దూసుకెళ్తుంది. ఈ సినిమా కూడా ఇప్పటికే 100 కోట్ల కలెక్షన్స్ను రాబట్టినట్టు అఫీషియల్గా ప్రకటించారు. ఇదిలా ఉండగా బాలకృష్ణ అఖండ తర్వాత నటించిన ప్రతి సినిమా 100 కోట్ల మార్క్ దాటడం విశేషం. బోయపాటి శ్రీను దర్శకత్వంలో బాలకృష్ణ హీరోగా తెరకెక్కిన అఖండ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అందుకుని ప్రపంచవ్యాప్తంగా 133 కోట్ల వసూళ్లను రాబట్టింది. అలాగే గోపీచంద్ మలినేని దర్శకత్వంలో తెరకెక్కిన వీరసింహారెడ్డి మూవీ కూడా ఏకంగా 134 కోట్లు రాబట్టి బాలయ్య ఖాతాలో మరో హిట్గా నిలిచింది. ఇక అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన భగవంత్ కేసరి సినిమా సైతం 132 కోట్లు వసూలు చేసి నిర్మాతలకు లాభాలను తీసుకొచ్చింది. ఇలా బాలకృష్ణ అఖండ సినిమాతో మొదలుపెట్టి ప్రతి సినిమాకు 100 కోట్ల మార్క్ దాటుతూ నందమూరి ఫ్యాన్స్ సంతోషం డబల్ చేస్తున్నారు. ఇక ఈ ఏడాది పొంగల్ రేస్లో వెంకటేష్, రామ్ చరణ్ ఉన్నప్పటికీ సంక్రాంతి విన్నర్గా బాలయ్యనే నిలవడం ఫ్యాన్స్ను మరింత సంతోషపెడుతుంది. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.